Warangal నగరంలో శ్రీ భద్రకాళి అమ్మవారి శాకాంబరీ నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు ఇరవై ఒకటవ తేదీ వరకు జరగనున్నాయి. సహస్ర కలశాభిషేకాలు, గణపతి పూజ, పూర్వంగ విధి కార్యక్రమంతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రతి ఏటా పదిహేను రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు అధిక మాసం వల్ల ఈసారి పదహారు రోజుల పాటు నిర్వహించనున్నారు. ఇరవై ఒకటవ తేదీ పౌర్ణమి రోజున సంపూర్ణ శాకంబరిగా అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. ఈ ఉత్సవాల సమయంలో భద్రకాళి అమ్మవారిని సృష్టిలో లభించే రకరకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ఫలాలతో అలంకరించి ఆరాధిస్తారు. ఈ ఉత్సవాల సమయంలో భద్రకాళి అమ్మవారిని దర్శించుకుంటే కరువు దరిచేరదని, ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి అనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆషాఢమాసంలో మొట్టమొదటి shakambari utsavalu భద్రకాళి అమ్మవారి ఆలయంలోనే ఆరంభమవుతాయి. ఆ తరువాత వివిధ ప్రాంతాల్లో ఉత్సవాలు నిర్వహిస్తారు. shakambari ఉత్సవాల సందర్భంగా భద్రకాళి అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఉదయం స్థానిక ఎమ్మెల్యే, దేవాదాయ శాఖ అధికారులు, అర్చకుల సమక్షంలో జ్యోతి ప్రజ్వలన అనంతరం అమ్మవారికి అభిషేకాలు నిర్వహించారు.